ఓం శ్రీమాత్రే నమః. శ్రీ కట్టమైసమ్మ తల్లి దేవతాభ్యో నమః. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితః. నమస్తస్యై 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 నమో నమః. శ్రీ కట్టమైసమ్మ తల్లి మరియు రేణుకా ఎల్లమ్మ తల్లి జాతర ఉత్సవాలు ఫిబ్రవరి 8వ తేదీ మొదలుకొని 12వ తేదీ వరకు అంగరంగ వైభవంగా సూరారం గ్రామస్తులందరూ కూడా ఈ యొక్క జాతర ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. కార్యక్రమంలో భాగంగా 8వ తేదీ శ్రీ కట్టమైసమ్మ తల్లి దేవస్థానం నందు అమ్మవారికి ఉదయం పంచామృత అభిషేక పూజా కార్యక్రమాలు మరియు గణపతి పూజ, కలశ స్థాపన, నవావరణ జప హోమ కార్యక్రమాలు, శివ కళ్యాణం ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం సూరారం గ్రామంలో గల రామాలయం వద్ద నుండి అమ్మవార్ల ఊరేగింపు కార్యక్రమం నిర్వహించబడుతుంది. 9వ తేదీ ప్రధాన బోనాల జాతర. భక్తులందరూ కూడా ఈ యొక్క బోనాల జాతర రోజు అమ్మవారికి బోనాలు మరియు ఓడి బియ్యాలు అందరూ కూడా సమర్పించుకుంటారు. అదేవిధంగా సోమవారం 10వ తేదీ రంగం భవిష్యవాణి కార్యక్రమాలు ఉంటాయి. శ్రీ కట్టమైసమ్మ తల్లి ఆలయం వద్ద సాయంత్రము సూరారం గ్రామం నుండి అంగరంగ వైభవంగా పోతురాజుల విన్యాసాలతో, డప్పు సప్పులతో పలారం బండి ఊరేగింపు కార్యక్రమం కూడా ఉంటుంది. అదేవిధంగా 12వ తేదీ శ్రీ కట్టమైసమ్మ తల్లి ఆలయం వద్ద అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఉంటుంది. వేలాది మంది భక్తులందరూ కూడా ఈ యొక్క అమ్మవారి, కట్టమైసమ్మ తల్లి అమ్మవారి దగ్గరికి వచ్చి వారి యొక్క మొక్కుబడులు సమర్పించుకొని ఈ యొక్క జాతర కార్యక్రమాన్ని విజయవంతం చేసి అందరూ కూడా సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో అమ్మవారి యొక్క దీవెనలు పొంది అందరూ కూడా బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ ఓం శ్రీమా.